దేశ రాజకీయ చిత్రపటంలో ఉత్తరప్రదేశ్ అత్యంత కీలక రాష్ట్రం. దేశంలోనే అత్యధిక లోక్సభ స్థానాలున్న ఈ రాష్ట్రంలో ఎక్కువ స్థానాలు గెలుచుకుంటే కేంద్రంలో అధికారంలోకి రావడం ఖాయమని రాజకీయ పార్టీలు భావిస్తుంటాయి. అందుకే ఇక్కడ జెండా పాతేందుకు పార్టీలు వ్యూహరచన చేస్తుంటాయి. ఉత్తరప్రదేశ్లో పట్టు నిలుపుకుంటే కేంద్రంలో అధికార పీఠం హస్తగతం చేసుకోవటం తేలికని చరిత్ర కూడా స్పష్టం చేస్తోంది.
దేశంలో సార్వత్రిక ఎన్నికల సమరం పతాక స్థాయికి చేరింది. ఈసారి కేంద్రంలో అధికారమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ, ఇండీ కూటమి విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. కేంద్రంలో అధికారం చేపట్టాలంటే దేశంలోని అత్యధికంగా ఎనభై లోక్సభ స్థానాలున్న ఉత్తరప్రదేశ్ అత్యంత కీలకం. ఈ రాష్ట్రంలో ఎక్కువ స్థానాలను ఏ పార్టీ దక్కించుకుంటే ఆ పార్టీకే కేంద్రంలో విజయావకాశాలు మెండుగా ఉంటాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ అత్యధిక సీట్లు గెలుచుకోవడంతో ఢిల్లీలో సంపూర్ణ మెజార్టీతో ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ విధించిన అత్యయిక పరిస్థితి దేశ రాజకీయ ముఖ చిత్రంతో పాటు ఉత్తరప్రదేశ్ రాజకీయాలను కూడా తీవ్రంగా ప్రభావితం చేసింది. అప్పటి వరకు యూపీలో బలమైన పార్టీగా ఉన్న కాంగ్రెస్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అక్కడ ఒక్క సీటు కూడా గెలవలేదు. తొలిసారిగా కేంద్రంలోనూ అధికారంలోకి రాలేదు. నాటి ఎన్నికల్లో భారతీయ లోక్దళ్ గుర్తుపై పోటీ చేసిన జనతా పార్టీ యూపీలో ఎనభై ఐదు సీట్లు దక్కించుకోవడంతో పాటు దేశవ్యాప్తంగా రెండు వందల తొంభై ఐదు స్థానాలను తన ఖాతాలో వేసుకుంది. కాంగ్రెస్కు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో దక్కిన ఎంపీ సీట్లు కేవలం నూట యాభై నాలుగు కాగా అందులో ఆంధ్రప్రదేశ్లోనే అత్యధికంగా నలభై ఒక్క సీట్లొచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఉత్తరప్రదేశ్లో ఒక్క స్థానంలోనూ గెలవలేకపోయినా పంతొమ్మిది వందల ఎనభై నాటికి మళ్లీ కాంగ్రెస్ బలపడింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎన్నికల్లో హస్తం పార్టీ మళ్లీ యాభై ఒక్క స్థానాలు గెలుచుకోవడంతో మూడు వందల యాభై మూడు స్థానాల సంపూర్ణ మెజారిటీతో ఇందిరాగాంధీ నేతృత్వంలో మరోసారి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ హత్యానంతరం జరిగిన ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్కు ఏకంగా ఎనభై మూడు సీట్లొచ్చాయి. ఉత్తరప్రదేశ్ చరిత్రలో ఇప్పటి వరకు ఒక పార్టీ సాధించిన అత్యధిక ఎంపీ స్థానాలు ఇవే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎన్నికల్లో యూపీలో ఎనభై మూడు స్థానాలు రావడంతో కాంగ్రెస్ నాలుగు వందల పద్నాలుగు స్థానాలు దక్కించుకుని రాజీవ్ గాంధీ నేతృత్వంలో స్వతంత్ర భారతదేశంలో అత్యధిక మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. రాజీవ్ గాంధీ పరిపాలనపై విమర్శలు, బోఫోర్స్ కుంభకోణం ఆరోపణలు చుట్టుముట్టడంతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటికి యూపీలో కాంగ్రెస్ పదిహేను స్థానాలకు పడిపోయింది. దేశవ్యాప్తంగా కూడా హస్తం పార్టీకి కేవలం నూట తొంభై ఏడు స్థానాలు మాత్రమే రావడంతో కేంద్రంలో సొంతంగా సర్కారును ఏర్పాటు చేయలేని పరిస్థితి వచ్చింది. ఆ ఎన్నికల్లో జనతాదళ్ యూపీలో యాభై నాలుగు సీట్లు దక్కించుకోగా దేశవ్యాప్తంగా నూట నలభై మూడు స్థానాలు గెలుచుకుని ఇతర పక్షాల మద్దతుతో నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది.
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ హత్యకు ముందు జరిగిన లోక్సభ ఎన్నికల నుంచి ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ బలం క్రమంగా పెరుగుతూ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ యూపీలో కేవలం ఐదు సీట్లకే పరిమితమైంది. ఆ ఎన్నికల్లో కమలం పార్టీ యాభై ఒక్క స్థానాల్లో విజయం సాధించింది. కానీ రాజీవ్ హత్య తర్వాత మరికొన్ని స్థానాల్లో ఎన్నికలు జరగ్గా కాంగ్రెస్ మొత్తంగా రెండు వందల ముప్పై రెండు సీట్లు గెలుచుకుని పివి నరసింహారావు నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎన్నికల్లోనూ ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ మరోసారి ఐదు సీట్లకే పడిపోయింది. దేశవ్యాప్తంగానూ కాంగ్రెస్ కేవలం నూట నలభై స్థానాలే దక్కించుకుంది. ఆ ఎన్నికల్లో భాజపా యూపీలో ఏకంగా యాభై రెండు స్థానాలు గెలుచుకుని దేశవ్యాప్తంగా నూట అరవై ఒక్క స్థానాలతో వాజ్పేయి నేతృత్వంలో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే రెండు వారాల్లోపే ఆ సర్కారు కూలిపోయింది. ఆ తర్వాత దేవెగౌడ, ఐకే గుజ్రాల్ నాయకత్వంలో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన ఎన్నికల్లో భాజపా మరోసారి యూపీలో యాభైకి పైగా సీట్లు గెలుచుకుంది. నూట ఎనభై రెండు సీట్లతో దేశంలో వరుసగా రెండోసారి అతిపెద్ద పార్టీగా అవతరించింది. నాడు వాజ్పేయి నేతృత్వంలో ఏర్పడ్డ సర్కారు ఏడాదిన్నరలోపే కూలిపోవడంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్నికలు అనివార్యమయ్యాయి. ఆ ఎన్నికల్లో యూపీలో కమలదళం బలం ఇరవై తొమ్మిదికే పరిమితమైనా మిగిలిన రాష్ట్రాల్లో బలం పుంజుకుంది. దానికి తోడు తెలుగుదేశం పార్టీ వంటి మిత్రపక్షాల మద్దతుతో ఎట్టకేలకు వాజ్పేయి నాయకత్వంలో సుస్థిర ప్రభుత్వం ఏర్పాటు సాధ్యమైంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో యూపీలో సమాజ్వాదీ పార్టీ ఇరవై తొమ్మిది, బీఎస్పీ పద్నాలుగు, కాంగ్రెస్ పది సీట్లు గెలుచుకున్నాయి. రెండు వేల నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ యూపీలో తొమ్మిది స్థానాలు దక్కించుకుంది. అయినా యూపీలోని ప్రధాన పార్టీలుగా అవతరించిన ఎస్పీ, బీఎస్పీల సహకారంతో మన్మోహన్ సింగ్ నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ ఎన్నికల్లో భాజపా యూపీలో పది సీట్లే సాధించి దేశవ్యాప్తంగా కూడా నూట ముప్పై ఎనిమిది స్థానాలకే పరిమితమైంది. రెండు వేల తొమ్మిదిలో యూపీలో ఇరవై ఒక్క సీట్లు దక్కించుకుని కాంగ్రెస్ మరోసారి సంకీర్ణ సర్కారును ఏర్పాటు చేయగలిగింది. కానీ మోదీ హవా కారణంగా రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఒక్క స్థానాలు, రెండు వేల పంతొమ్మిదిలో అరవై రెండు స్థానాల్లో విజయం సాధించిన భాజపా సంపూర్ణ మెజార్టీతో కేంద్రంలో అధికారాన్ని చేపట్టింది.